ఏపీలో ఈసీ ఆంక్షల నేపథ్యంలో వాలంటీర్లు టీడీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. పలు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలే కాకుండా ఆఖరికి వాలంటీర్లు సైతం టీడీపీలో చేరేందుకు క్యూ కడుతుండటంతో నెల్లూరు గోమతి నగర్లోని మాజీ మంత్రి, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది. ఇలాగే వలసలు కొనసాగితే ఎన్నికల సమయానికి నెల్లూరు సిటీలో వైసీపీ ఖాళీ అవుతుందని అంటున్నారు. మాజీ మంత్రి నారాయణ సమక్షంలో ప్రతిరోజు వాలంటీర్లు చేరుతుండటంతో వైసీపీ నేతల్లో వణుకు ప్రారంభమైంది. డాక్టర్ పొంగూరు నారాయణతో వాలంటీర్లు ఎంతో ఆప్యాయంగా మాట్లాడి తమ అభిప్రాయాన్ని చెప్పి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు మాటంటే మాకు నమ్మకమని, గతంలో ఉమ్మడి ఆంధ్రాలో ఆయన చేసిన అభివృద్ధి చూశామన్నారు వాలంటీర్లు. అదేవిధంగా తమరు మంత్రిగా నెల్లూరును తీర్చిదిద్దిన విధానం ఎంతో ప్రణాళికాబద్ధంగా ఉందని, భావితరాల వారి భవిష్యత్తుకు నాంది పలికారని ఈ సందర్భంగా వాలంటీర్లు నారాయణ పనితీరును కొనియాడారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటు వారికి గౌరవ వేతనం పెంచడం జరుగుతుందన్నారు మాజీ మంత్రి నారాయణ. ప్రస్తుత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా టీడీపీ ప్రభుత్వంలో వాలంటీర్లకు పదివేల రూపాయల గౌరవ వేతనం అందజేస్తామని మాటిచ్చారు. రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని భావించిన వాలంటీర్లు టీడీపీలో చేరుతుండడం సంతోషంగా ఉందన్నారు నారాయణ.